ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే టేస్ట్ అనేది మనకు తెలిసిందే కానీ అరోమా అరోమా అనేది మనకి కరెక్ట్ గా ఉందా లేదా క్వాలిటీ లేకపోతే మేము మీద చర్యలు తీసుకుంటామని సో అందరి మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చారు ఒక్కొక్కరు కానీ మాట్లాడి చెప్పాము చెప్పిన తర్వాత కొంతమంది ఇంప్రూవ్ చేశారు ఆ శాంపుల్లో అడల్టరేషన్ ఉందని తెలియదు అడల్టరేషన్ ఏం అడల్టరేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాక్ట్స్ వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా వెజిటబుల్ వెజిటబుల్ గీఆర్ వనస్పతి ఆర్ ఎవర్ అది కలిసిందని తెలిసింది ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది ఈ టెండర్ ఆ షాంప్ ఐ మీన్ ఆ ట్యాంకర్స్ కూడా రెండు ట్యాంకర్స్ ఉన్నాయి ఆ రెండు ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా బాధేస్తుంది నాసి రకమైన ఇంగ్రిడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని ఏది గీ బదులు నో రెడల్టెడ్ ఎడల్టర్ గీ ఫోర్ట్ ఆంగర్స్ ఆవిన్ కెప్ ఎసైడ్ అండ్ దెన్ దేవర్ కెప్ ఎసైడ్ సో దట్ దే కెన్ మీ యూజ్ వెన్ ద రిపోర్ట్స్ కమ్ కమ్ క్లియర్ బట్ అవి రిపోర్ట్స్ కన్ఫర్స్ కమ్ క్లియర్ దెన్ రిజెక్ట్ విసంట్ వే అండ్ దెన్ వి స్టాప్ ఫ్రమ్ దట్ సప్లైన్ ఇక్కడికి వచ్చినప్పుడు నాలుగు ట్యాంకర్స్ అప్పటికే నాలుగు ట్యాంకర్స్ వచ్చేసాయి దాన్ని వాడారు